యేసు ప్రభువుని ఆయన మహిమను తగ్గిద్దాం అనుకుంటున్నారు, కానీ ఆకాశం వైపు ఉమ్మేస్తే నీ ముఖం మీద పడుతుంది. ఎవరు చేయలేరు, ఆయన మహిమను తగ్గించలేరు. ఆయన తగ్గించుకొని వచ్చాడు కాబట్టి సిలువ వేయగలిగారు వీళ్ళు. మొట్టమొదటి ప్రశ్నకి ఏంటంటే సమాధానం, యేసు తక్కువవాడా అనే మాట తక్కువగా చేయబడిన అనే మాట ఉందా, తక్కువ వాడని ఉందా? హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చదివి సాయం చేయండి. దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణాన్ని అనుభవించాడంటే రుచి చూశాడని ఉంటుంది కిందన. దేవదూతల కంటే కొంచెం తక్కువ వాడుగా అనే మాట ఎందుకు రాయబడి ఉందంటే, దేవదూతలు అనే వాళ్ళు మహిమలో ఉన్నారు, మహిమ కలిగిన వాళ్ళు, మనమేమో మట్టి శరీరులము. దేవుడు ఆదామును చేసినప్పుడు చూడండి దయచేసి, ఆదికాండం ఎప్పుడు చేశాడు? ఆదికాండం మొదటి అధ్యాయం మనం చూస్తే ఖచ్చితంగా దేవుని బిడ్డలారా, ఇక్కడ నుంచి 24 నుంచి 31 వరకు మనం చూడగలిగితే, దేవుడు తాను చేసిన యావత్తు చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. అస్తమయం ఉదయం కలుగగా ఆరో దినమాయెను. ఆదామును ఆరో దినమును చేశాడు. ఆదాముని, ఆదాము అనే మాట ఉంది, ఆరో దినమున చేశాడు. ఖచ్చితంగా దేవుని బిడ్డలారా, ఆదాము ఇదే మాట రోమాపత్రిక 5వ అధ్యాయములో చూడగలిగితే, రోమాపత్రిక 5వ అధ్యాయం మనం చూడగలిగితే, 5వ అధ్యాయం మనం చూడగలిగితే 5:14లో చూడండి. అయినను ఆదాము చేసిన అతిక్రమణం బోలి కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు, అందరు చెప్పండి, ఆదాము రాబోవానికి గుర్తు అయి ఉండెను. ఏమన్నా ఆదాము ఎవరికండి గుర్తు? రాబోవాడెవరు అంటే కడపటి ఆదాము. ఆదాముని ఎన్నో దినాన చేశాడు? ఆరో దినాన చేశాడు. ఆదాము ఇది ఎవరి గుర్తు? రాబోవానికి గుర్తు అయి ఉండెనంటే బైబిల్లో కడపటి ఆదాం అనేది యేసు ప్రభువుకు ఆ మాట వర్తిస్తుంది. మొదటి మనుష్యుడు, రెండో మనుష్యుడు అని ఉంటుంది. మట్టి నుంచి పుట్టినవాడని ఉంటుంది. పరలోక సంబంధం కూడా బైబిల్లో ఉంటుంది. అది మొదటి కొరింథీ 15వ అధ్యాయం 45 నుంచి చదివితే అక్కడ ఉంటుంది, కడపటి ఆదాము అని.